Welcome to Rajaneethi. కడపలో రెండు వేల పదకొండులో క్రికెట్ స్టేడియం ఒకటి, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు క్రికెట్ స్టేడియం నిర్మించారు. పది ఎకరాల్లో ఎనిమిది కోట్ల ఖర్చుతో పదిహేను వేల మంది కూర్చునే విధంగా సీటింగ్ కెపాసిటీతో ఈ స్టేడియాన్ని నిర్మించారు. దీనికి వైఎస్ రాజారెడ్డి గారి పేరు పెట్టారు. మొన్న ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గోపీనాథ్ రెడ్డి గారు cricket association, Andhra cricket association సెక్రటరీగా ఉన్నప్పుడు, శరత్ చంద్రారెడ్డి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇంకో దాదాపు పది కోట్ల రూపాయలు ఈ స్టేడియం అభివృద్ధి కోసం వెచ్చించారు. ఇక్కడ విషయం ఏంటంటే ఈ స్టేడియానికి రాజారెడ్డి పేరు పెట్టడం. మొన్న మధ్య ఎన్నికలకు ముందు, ఏడాది ముందు అనుకుంటా, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ విజయవాడలో ఎన్టీఆర్ పేరుతో హెల్త్ యూనివర్సిటీ ఉంటే ఎన్టీఆర్ గారి పేరు తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెట్టారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా. పైగా దాన్ని వైసీపీ వాళ్ళు ఏం సమర్థించుకున్నారంటే రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ కాబట్టి హెల్త్ యూనివర్సిటీకి ఆయన పేరు పెట్టామని చెప్పి సమర్థించుకున్నారు. మరి ఇక్కడ వైఎస్ రాజారెడ్డి క్రీడాకారుడు కాదే ఆయన పేరు పెట్టడానికి. పోనీ ఏమన్నా జాతీయ స్థాయి నాయకుడా, రాష్ట్ర స్థాయి నాయకుడో, కనీసం ఎమ్మెల్యే అయినా కూడా కాదు ఆయన. అలాంటి వ్యక్తి పేరు ఎట్లా పెడతారు? ఆయన రాయలసీమలో ఒక పేరు మోసిన ఫ్యాక్షనిస్టు. పైగా ఆయన మీద అనేక కేసులు ఉన్నాయి. ముగ్గురు గనుల కేసుల దగ్గర నుంచి హత్య కేసుల వరకు నమోదైనాయి ఆ రోజుల్లో. అంటే ఆయన రాజశేఖర రెడ్డి తండ్రి కావటం, జగన్మోహన్ రెడ్డి తాత కావటమే ఇక్కడ ఆయనకున్న అర్హత అనుకోవాలి. ఎందుకంటే కనీసం ఆయన లోకల్ టోర్నమెంట్లో ఆడిన క్రీడాకారుడు కూడా కాదు. యాక్చువల్గా విద్యాలయాలకి, క్రీడా ప్రాంగణాలకి పేర్లు పెట్టాల్సి వస్తే ఆ రంగంలో ప్రముఖులుగా ఉన్న వాళ్ళ పేర్లు, లేదంటే ఆదర్శనీయులైన మహానుభావుల పేర్లో పెడతారు. సపోజ్ ఇప్పుడు మనకి ఉమ్మడి రాష్ట్రంలో ఎన్జి రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీ ఉండేది. ఎన్జి రంగా గారు ఆదర్శనీయుడైన రాజకీయ నాయకుడు ఆయన. ఆయన తర్వాత రాష్ట్ర విభజన తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ యూనివర్సిటీకి ఆయన పేరు పెట్టారు. తెలంగాణలో వ్యవసాయ యూనివర్సిటీకి ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు పెట్టారు. ఆయన కూడా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఆయన పాత్రని మనం మరవలేం. కాబట్టి వాళ్ళు ఆయన పేరు పెట్టుకున్నారు, వాళ్ళకి ఆయన గొప్పోడు కాబట్టి. మరి ఇక్కడ ఈయన ఈయన పేరు ఏ ప్రాతిపదికన పెట్టారంటే క్వశ్చన్ మార్క్, ఏముండదు. ఈయన ఏ విధంగా ఆదర్శనీయుడో అందరికీ తెలిసిన వ్యవహారం. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత విశాఖపట్నంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియం ఒకటి ఉంటే దానికి అంతకుముందు ఏసీఏ వీడీసీఏ స్టేడియం అని ఉంటుంది దాని పేరు. దానికి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టారు, వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ స్టేడియం అని. సో దానికి ఎవరు పెద్ద తప్పు పట్ల, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ముప్పై ఏళ్ళుగా ప్రజా జీవితంలో ఉన్నారు, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు, ముఖ్యమంత్రిగా పనిచేశారు.
ఒక దుర్ఘటనలో ఆయన చనిపోయారు. కాబట్టి ఆయన పేరు పెట్టినప్పుడు పెద్దగా ఎవరు వ్యతిరేకించలే, పైగా ఇంకో పేరు పీకేసి పెట్టలేదు. రాజారెడ్డి వ్యవహారం అయితే అలా కాదు. తెలుగుదేశం ప్రభుత్వం ఈ పేర్ల మార్పిడి విషయంలో దూకుడుగా వ్యవహరించదు కాబట్టి ఆ పేరు ఇంకా కొనసాగుతూ ఉంది. మరి ఆ పేరుని కొనసాగించడం ఎంతవరకు సమర్థనీయమో ఆలోచించాలి. మరి ఇప్పుడున్న ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కేశినేని చిన్ని గారు ఉన్నారు, శివనాథ్ గారు, ఆయన విజయవాడ ఎంపీ. సో చిన్ని గారైనా ఈ రాజారెడ్డి పేరు మార్చి ఎవరన్నా పేరున్న ప్రముఖ క్రీడాకారుడు, ఆంధ్ర ప్రాంతానికి చెందిన క్రికెట్ క్రీడాకారుడు కానీ, లేదంటే ఎవరన్నా మహానుభావుల పేర్లు పెడితే, లేదా రాయలసీమలో ఉన్న ఎవరన్నా మహానుభావుల పేర్లు పెట్టినా బాగానే ఉంటుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, గోపీనాథ్ రెడ్డి, శరత్చంద్రారెడ్డి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఉన్నప్పుడు వై వైసీపీ జమానాలో విపరీతంగా నిధులు ఖర్చు పెట్టారు. ఆ నిధులు కూడా అక్కడే ఖర్చు పెట్టారు. ఇప్పుడు కడపలో ఒక స్టేడియం ఉంది, మళ్ళీ కడపకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న పులివెందుల నియోజకవర్గంలో ఇంకో స్టేడియం నిర్మించారు. అది కూడా క్రికెట్ అసోసియేషన్ నిధులతోనే నిర్మించారు. అది జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కాబట్టి అక్కడ నిర్మించారు అనుకోవాలి. ఎందుకంటే ఈ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంస్ ఎక్కడ లేవు మిగతా ప్రాంతాలు. రాయలసీమలోనే చాలా జిల్లా, రాయలసీమనే కాదు రాష్ట్రంలో చాలా జిల్లా కేంద్రాల్లో స్టేడియంస్ లేవు. కానీ ఇక్కడ కడపలో ఒకటి ఉంటుంది, దాన్ని డెబ్బై కిలోమీటర్ల దూరం పులివెందులో పెట్ ఇంకో స్టేడియం పెట్టారు. తిరుపతిలో లేదు స్టేడియం, కర్నూలులో లేదు, నెల్లూరులో లేదు, ఈ దగ్గరలో ఎక్కడా లేవు. కానీ అక్కడే దగ్గర దగ్గరగా రెండు నిర్మించారు. అంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఆ పని చేశారు. రాజధాని మంగళగిరిలో పన్నెండేళ్ల నాడు కట్టిన స్టేడియం అట్లాగే నిరుపయోగంగా ఉంచేశారు. దాని పనులు పూర్తి చేయలే. యాభై కోట్లతో అప్పుడు ప్లాన్ చేసి నిర్మాణం మొదలుపెట్టారు. ఆ పనులు ఇంకా పూర్తి కాలేదు. పూర్తయిన పనుల్లో కొంత భాగం శిథిలం కూడా అయిపోయినాయి. అంటే దాన్ని గాలికి వదిలేశారు. విజయవాడ సమీపంలో, మంగళగిరి సమీపంలో నిర్మించిన స్టేడియాన్ని గాలికి వదిలేశారు, ఎవరికి పట్ల. కానీ ఇక్కడ మాత్రం శరవేగంతో రెండో స్టేడియం నిర్మిస్తున్నారు. అంటే అధికారం చేతిలో ఉంటే జగన్ గ్యాంగ్ ఎంత అడ్డగోలుగా వ్యవహరిస్తారు అనటానికి ఇది ఒక మంచి నిదర్శనం.
Like, share and subscribe to Rajaneethi channel.